Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సంక్రాంతి కానుకగా ఒక్కొక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ పథకాల ద్వారా ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయబోతున్నట్లు తాజాగా మనకు అధికారిక ప్రకటన అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే రైతన్నుల రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను విడుదల చేస్తుంది. ఈ అనేక పథకాల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకం ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండూ కలిపి తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయల చొప్పున ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మరొక ఆరు వేల రూపాయలను కనుక ఇస్తే మొత్తం కూడా ఇరవై వేల రూపాయల రైతుల ఖాతాల్లోకి విడుదల కావడం జరుగుతుందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి సంక్రాంతి కానుకగా మనకు ఈ యొక్క పథకాల డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి ఏ రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు విడుదల అవుతాయి, ఏ రైతులకు ఈ డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ఈ డబ్బులు రావు, మరి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా మరింత మేలు చేసేందుకు రైతులకు కానీ మరి ఇతర పథకాలదారులకు కానీ మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా ఈ రెండు పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఏ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, ఏ పథకాల ద్వారా డబ్బులు రావు, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి డబ్బులు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారం పూర్తిగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూస్తూ వెల్ వెళ్ళిపోతున్నారు, ఎవరూ కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే పైన గంట పైన మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్ను ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి సంక్రాంతి కానుకగా ఈ జనవరి నెలలోనే రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒకేసారి రెండు పథకాల డబ్బులను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇందులో మొట్టమొదటిగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి దానిలో భాగంగా తొలి విడత డబ్బులను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అలాగే రెండో విడత డబ్బులను కూడా ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా పద్నాలుగు వేల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు మూడో విడత అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసి రైతులకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రెండు విడతల డబ్బులు పొందినటువంటి రైతులంతా కూడా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా వెంటనే మీరు రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలిసి మీరు అప్లై చేసుకోండి. ఈ రెండింటినీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఆల్రెడీ డబ్బులు పొందుతున్నటువంటి రైతులు కానీ, ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి రైతులు కానీ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి మీరు నేరుగా ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింకును గనక మీరు క్లిక్ చేస్తే నేరుగా మీరు అఫీషియల్ ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తారు. అక్కడ మీరు now your status అని చెప్పి మీ ఆధార్ నెంబర్ అడుగుతుందనమాట. మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఎటువంటి ఓటీపీ రాదు. మరి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్సా ఉంటుంది. ఆ క్యాప్సా కనుక ఎంటర్ చేస్తేనే మీకు అక్కడ మీరు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళైతే కనుక మీకు ఈ యొక్క పథకంలో మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి. అంటే అప్రూవ్ అయిందా, రిజెక్ట్ అయిందా అని చెప్పేసి చూపిస్తుంది. ఒకవేళ రిజెక్ట్ అయ్యి కనుక ఏ కారణాల చేత రిజెక్ట్ అయ్యింది అప్లికేషన్ అనేది కూడా చూపిస్తారు. మరి ఈ అనర్హతలను కూడా నేను చెప్తాను. ఆ విధంగా మళ్ళీ కూడా మీరు వివరాలన్నీ కూడా కరెక్ట్ చేసుకొని మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక ఆల్రెడీ తొలి విడత డబ్బులు పొందినటువంటి వారు, ఇక రెండో విడత డబ్బులు పొందినటువంటి వారంతా కూడా మీరు ఏం చేస్తారంటే ఈ జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి అక్కడ మీకు ఇవన్నీ కూడా వివరాలు ఎంటర్ చేసి తర్వాత ఆధార్ నెంబర్ క్యాప్సా ఎంటర్ చేసిన తర్వాత అక్కడ వచ్చే లిస్ట్లో మీ పేరు ఉంటుంది. ఆల్రెడీ మీకు రెండు విడతల డబ్బులు పడ్డాయి కాబట్టి రెండు విడతల డబ్బులు ఏ తేదీన పడ్డాయి, ఏ అకౌంట్లో పడ్డాయి అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. అంటే మీకు ఐదు వేల రూపాయలు చూపిస్తుంది. తొలి విడత ఐదు వేల రూపాయలు, రెండో విడత ఐదు వేల రూపాయలు చూపిస్తుంది. ఏడు వేల రూపాయలు చూపించదు, గుర్తుపెట్టుకోండి. ఏడు వేలు కదా మాకు చూపించాల్సింది, ఐదు వేలు చూపిస్తుంది అనుకోవద్దు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పథకం అన్నమాట. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. ఇప్పటికీ రెండు విడతల్లో పదివేల రూపాయలు ఇచ్చేసింది. ఇక నాలుగు వేల రూపాయలు ఇస్తుంది మూడో విడత. కాబట్టి ఈ విధంగా లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా సాంకేతిక కారణాలు కనుక ఉంటే, మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లంగా ఉండడమో, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లంగా ఉండడమో, ఈకేవైసీ ప్రాబ్లంగా ఉండడమో, ఇవి గనక ఏవైనా ఉంటే గనక వెంటనే కూడా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా మీకు మరింత మేలు అనేది జరుగుతుందన్నమాట. అంటే అందరికంటే ముందుగానే మీరు డబ్బులు తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. బ్యాంక్ అకౌంట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. గతంలో విడుదల చేసిన రెండు విడతల్లో కూడా బ్యాంకు ఖాతాల ప్రాబ్లం వల్ల చాలామందికి డబ్బులు పడలేదు. అటువంటి వారందరికీ కూడా నేను మనకు ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన అప్డేట్ అయితే అందించాను. మరి మీరు అప్లై చేసుకొని అంటే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ విషయంలో మీకు ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్త అకౌంట్లో కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకొని కరెక్ట్గా ఉందనుకోండి, మీకు ఈ మూడో విడత నాలుగు వేల రూపాయలు వస్తాయి. మరి లిస్టులో కూడా మీరు పేర్లు చెక్ చేసుకొని రెడీగా ఉండండి. మరి ఈ మూడో విడత నాలుగు వేల రూపాయలు విడుదలలో భాగంగా ప్రభుత్వం ఈ విధంగా మీకు అవకాశం అయితే జరిగిందన్నమాట. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక పిఎం కిసాన్ విషయానికి వస్తే P M Kisan government in dot com అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కూడా మీరు అంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పిఎం కిసాన్ కూడా అప్లై చేసుకోండి. మీ సేవకు వెళ్ళి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హులా కాదా అని చెప్పేసి తెలుసుకోవడానికి మనకు బెనిఫిషనరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్తే లింకును కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలా వెళ్ళిన తర్వాత అక్కడ మీకు మీ రాష్ట్రం పేరు, మీ ఊరు పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు అవన్నీ కూడా అడుగుతుంది. అవన్నీ కూడా ఎంటర్ చేస్తేనే మీకు ఇక్కడ లిస్ట్లో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుందన్నమాట. ఈ విధంగా ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు కూడా అంతే, పిఎం కిసాన్ అంటే ఎప్పటికప్పుడు మీరు పిఎం కిసాన్ వచ్చింది అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ ద్వారా ఇరవై రెండు విడతల డబ్బులను అయితే ఇచ్చింది. ఇరవై ఒకటవ విడత డబ్బులు ఇప్పుడు తాజాగా ఇరవై రెండవ విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఇరవై రెండవ విడత డబ్బులు కనుక వచ్చేసి ఉంటే మీకు అక్కడికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కలిపి ఆరు వేల రూపాయలు అయితే అందించినట్లు అనమాట. మరి ఈ విధంగా చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ విధంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత ఆరు వేల రూపాయలను ఈ సంక్రాంతి కానుకగా జనవరిలో రైతుల ఖాతాల్లోకి పంపిణీ చేయబోతున్నారు. మరి దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ అంటే ఇప్పటికే రైతులు తీవ్రంగా ఏ పంట వేసినా కూడా నష్టపోతున్నారు. వాళ్ళు ఇక్కడ మద్దతు ధరలు లేక నష్టపోతూ ఉంటే మరికొన్ని తుఫాన్లు, అలాగే వర్షాలు, వరదలు ఈ విధంగా నష్టపోతున్నారు. మరి మొన్న వచ్చిన మెంతా తుఫాన్ వచ్చింది. ఈ మొంథా తుఫాన్ వల్ల తీవ్రమైన నష్టం జరిగింది రైతులందరికీ కూడా. మరి మెంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు పంట నష్ట పరిహారాన్ని అందిస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి ఈ పంట నష్ట పరిహారం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులందరికీ మనకు ఈ యొక్క రైతులలో ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున, అంటే హెక్టారుకు ఎకరానికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అది కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి, మీరు వేసినటువంటి దీనిని బట్టి, మీకు ఎన్ని ఎకరాల్లో నష్టపోయారనే దాన్ని బట్టి కూడా ఇక్కడ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. వాణిజ్య పంటలకైతే ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తామని, వరి పంటలకైతే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు చాలా మంచి అవకాశం. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు పథకాల ద్వారా మీకు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని అందిస్తుంది. జనవరిలో సంక్రాంతి కానుకగా ఈ రెండు పథకాలకు సంబంధించిన పెట్టుబడి సహాయాన్ని ప్రభుత్వం అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.